మనం furniture కానివ్వండి, doors windows కానివ్వండి, లేకపోతే కన్స్ట్రక్షన్ వర్క్కి ఏదన్నా టింబర్, అదే మనం కట్టే కొంటా ఉంటాం కదా, కొంతమంది కట్టే కొని furniture చేయించుకుంటుంటారు, doors windows చేయించుకుంటుంటారు కదా. అలాంటప్పుడు మనం seasoning అయిందా లేదా వుడ్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. Seasoning of the wood అంటే ఏంటంటే మనకి తెలుగులో అంటే ఎండబెట్టడం. అది మనం కొట్టిన తర్వాత మనం న్యాచురల్గా అయితే ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు ఎండబెట్టాలి ఎయిర్ seasoning చేస్తే. అది కాకుండా మనకి ఇంకా ఆర్టిఫిషియల్ seasoning ఉంటుంది, అది అక్కడ మనకి కిలెన్స్లో వాటర్లో అలా చేస్తుంటారు. మనం ఎక్కువ మంది న్యాచురల్గా చేసుకుంటాం కాబట్టి ఎండబెట్టడం కొట్టి చెట్టు కొట్టిన తర్వాత ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం దాకా ఉండాలి. అసలు ఈ మాయిశ్చర్ కంటెంట్ అనేది ఎంతవరకు ఉండాలంటే furniture కి అయితే ఎయిట్ టు టెన్ పర్సెంట్ ఉండాలి. అదే మనకి doors windows కి అయితే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఉండాలి మాయిశ్చర్ కంటెంట్. అదే మనకి లోపల ఇంటీరియర్ వర్క్కి కన్స్ట్రక్షన్కి ట్వంటీ పర్సెంట్ దాకా ఉండొచ్చు.